రోమీయులకు పన్నెండు రెండు. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునై యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలిసికొనునట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ఈ వాక్యం మనం ఈ లోకపు విధానాలను అనుసరించకుండా మనస్సు పునరుద్ధరించుకోవాలని సూచిస్తుంది. మన ఆలోచనలు దేవుని చిత్తానికి అనుగుణంగా మారినప్పుడు ఆయన మంచి, ప్రియమైన మరియు పరిపూర్ణమైన సంకల్పాన్ని తెలుసుకోగలమని గుర్తుచేస్తుంది. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.